Hi friends, welcome to our channel. పెళ్లి తర్వాత తండ్రి తన కొడుకుకు చెప్పవలసిన 20 సత్యాలు. పెళ్లి అయిన తర్వాత తల్లిదండ్రులు తమ పిల్లలకు సరైన మాటలు చెప్పకపోవడం వల్ల భార్యాభర్తల మధ్య అనేకమైన అపార్థాలు, గొడవలు జరుగుతూ ఉన్నాయి. భార్యాభర్తలకు వచ్చే గొడవల కన్నా కుటుంబ సభ్యుల వల్ల వచ్చే గొడవలే ఎక్కువ. కాబట్టి ప్రతి తండ్రి తన అనుభవంతో తన కొడుకుకు చెప్పవలసిన 20 సత్యాలు. ఈ మాటలు చెప్పడం వల్ల మీ పిల్లలు సమస్యల్లో చిక్కుకోకుండా ఉంటారు. ప్రతి ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి ఉంటాయి. అలాంటి డబ్బును ప్రసాదించే లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఉండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ముందుగా వీడియోకి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీకృష్ణ అని టైప్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. తల్లి మీద గౌరవంతో ప్రతి చిన్న విషయంలో భార్యతో గొడవలు పెట్టుకోకు. స్త్రీ లేకుండా పురుషుడు ఎక్కువ కాలం జీవించలేడు. ఈ విషయం గుర్తుపెట్టుకో. పోలీసులతో స్నేహం కానీ శత్రుత్వం కానీ మంచిది కాదు. కాబట్టి వీటికి ఎప్పటికీ దూరంగా ఉండు. నీకు ఎంత దగ్గరి స్నేహితులైనా తెలిసిన వారైనా వారితో మాటలు కానీ ఇంకేమైనా ఉండవచ్చు. వాటిని ఇంటి బయటే పరిష్కరించుకో. ఇంటి లోపలికి అస్సలు తీసుకురాకు. నీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా సరే ఆ రహస్యాన్ని నీ భార్యకు ఎప్పుడూ కూడా చెప్పొద్దు. ఎందుకంటే నీ వద్ద డబ్బు తక్కువగా ఉంటే నిన్ను చులకనగా చూస్తుంది. నీ దగ్గర డబ్బు ఎక్కువగా ఉంటే నీ భార్యకు అహంకారం పెరుగుతుంది. ఇవి రెండూ కూడా భవిష్యత్తులో నీకు చెడును కలిగిస్తాయి. నీ తల్లిదండ్రులు తప్పుడు సలహాలు 100 సార్లు ఇచ్చినా వారిపై గట్టిగా అరవవద్దు. ఇది నిన్ను ఎదుటివారి ముందు చులకన చేస్తుంది. ఆహారాన్ని కడుపు నిండా తినకండి. అది నిన్ను బద్ధకస్తుణ్ణి చేస్తుంది. అలాగే నీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. పని నుండి ఇంటికి వచ్చిన తర్వాత నీ భార్య తిన్నదో లేదో అడిగి తెలుసుకోవడం నీ బాధ్యత. అలాగే తనకి ఏమైనా సమస్యలు ఉన్నాయేమో అడిగి మీరే తెలుసుకోవాలి. అది మీ మధ్య బంధాన్ని బలపరుస్తుంది. సమయం సందర్భం లేకుండా గట్టిగా మాట్లాడే వ్యక్తికి దూరంగా ఉండు. ఎందుకంటే అతని వల్ల నువ్వు నలుగురిలో చులకన అయిపోతావు. నీ పనిలో కానీ సంసార జీవితంలో కానీ వచ్చిన బాధలను బయటి వారికి అస్సలు చెప్పవద్దు. ఏదైనా ఉంటే నీ భార్యతో చెప్పుకోవచ్చు. బయటి వ్యక్తులకు చెబితే వారు నిన్ను బలహీనులుగా చూస్తారు. వాటిని అందరితో చెప్పి నిన్ను అవమానిస్తారు. తప్పు చేసిన ప్రతిసారి క్షమాపణలు చెప్పి మళ్ళీ మళ్ళీ తప్పు చేసే వ్యక్తికి దూరంగా ఉండాలి. ఎందుకంటే అతడు నిన్ను ఇప్పటికీ లోకుగా చూస్తున్నాడని అర్థం. పేదవారిని స్నేహితులుగా చేసుకోవద్దు. ఎందుకంటే వారి వెంట ఎక్కువగా ఉంటే నీ ఆర్థిక పరిస్థితి ఇంకా దెబ్బతింటుంది. మిగతా వారి రహస్యాలు నీకు చెప్పే వ్యక్తికి నీ రహస్యాలను చెప్పకు. ఎందుకంటే అతడు నీ రహస్యాలను మిగతా వారికి చెప్పే అవకాశం ఉంది. నువ్వు జీవితంలో ప్రశాంతంగా ఉండాలంటే నీ మనసులో కోరికలను తక్కువగా చేసుకో. ఎక్కువ కోరికలు మీ మనశ్శాంతిని దూరం చేస్తాయి.
వేషధారణను బట్టి ఎదుటి వారిని చులకనగా చూడవద్దు. నీకు ఎవరితో ఏ అవసరం వస్తుందో తెలియదు, కాబట్టి అందరితో మంచిగా ఉండు. ఒకరి బలహీనతలను నువ్వు ఎప్పుడూ వాడుకోవద్దు, ఎందుకంటే మీ బలహీనతల్ని ఎవరో ఒకరు వాడుకుంటారు. ఒకసారి మోసం చేసిన వ్యక్తికి దూరంగా ఉండు, ఎందుకంటే నిన్ను మళ్ళీ మోసం చేయవచ్చు. బిచ్చగాడితో మరియు పేదవాడితో ఎప్పుడూ కూడా గొడవలు పెట్టుకోవద్దు, ఎందుకంటే చూసిన వారు నిన్ను కూడా వారిలాగే చూస్తారు. అక్రమ సంబంధాలు పెట్టుకుని నీ భార్యకు అన్యాయం చేయకు. నీకు శాశ్వతంగా నీతో ఉండేది బయటి వ్యక్తులు కారు, కేవలం నీ భార్య మాత్రమే. నువ్వు చచ్చే వరకు తోడుగా ఉంటుంది. పుట్టింది మగబిడ్డ అయినా ఆడబిడ్డ అయినా సమానంగా చూడండి, లేదంటే నీ పిల్లలు నిన్ను అసహించుకుంటారు. నీ తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత కూడా ఈ మాటలను మరవద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.